మిత్రులారందరికీ నమస్కారం. ఇటీవలి కాలంలో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి bandi sanjay గారు ప్రజాయుద్ధ నౌక Gaddar పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. Gaddar కు అవార్డు ఎందుకు ఇవ్వాలి? ఆయన ఎప్పుడైనా ఓటేశాడా? అనేక మందిని పోలీసుల్ని కాల్చి చంపడానికి కారకుడయ్యాడు. అదేవిధంగా ఆయన bjp కార్యకర్తల హత్యలకు కారకుడయ్యాడు. కాబట్టి మా పార్టీ అధికారంలో ఉన్నంత కాలం ఆయనకి ఏ రకమైనటువంటి అవార్డు ఇవ్వం, ఆయన ఏ అవార్డు కూడా అర్హుడు కాదు అనేటువంటి పద్ధతులలో Gaddar ని కించపరుస్తూ మాట్లాడినటువంటి చర్యను కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం kvps Telangana రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నది. Bandi sanjay గారు Gaddar యొక్క విశిష్టత, Gaddar యొక్క ఔన్నత్యం, Gaddar తెలంగాణ ఆంధ్రప్రదేశే కాదు భారతదేశ సాంస్కృతికోద్యమంలో ఆయన నిర్వహించిన పాత్ర పట్ల, ఆయన ప్రజల్ని చైతన్యం చేసినటువంటి ఆ చైతన్య స్థాయి పట్ల దిగజారుడు మాటలు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. సహజ సిద్ధంగానే ప్రభుత్వాలను ప్రశ్నించడం, ప్రజల హక్కుల కోసం నిలబడటం, ప్రాణ త్యాగాలకు సైతం వెనకాడకపోవటం అనేటువంటి విషయాలు చాలా చిన్నవిగా కనిపిస్తాయి bandi sanjay గారికి. ఎందుకంటే bjp యొక్క విధానం అనేటువంటి దాంట్లో త్యాగాలు, ప్రజల కోసం పాటుపడటం, ప్రజల హక్కుల కోసం నిలబడటం కంటే మత విద్వేషాలు రెచ్చగొట్టడం, మతోన్మాదాన్ని పెంచి పోషించటం, మనువాద దుష్టత్వానికి కట్టుబడి ఉండటం అనేటువంటిది వాళ్ళ విధానంగా ఉంటది. కాబట్టి Gaddar యొక్క ఔన్నత్యాన్ని వాళ్ళు విస్మరించటం అనేటువంటిది జరిగింది. పైగా Gaddar కుటుంబ సభ్యులు వచ్చి ఎవరు bjp ఆఫీస్ దగ్గరకు వచ్చో లేదా bandi sanjay గారి దగ్గరకు వచ్చో మాకు ఈ అవార్డు ఇవ్వమని చెప్పేసి అడిగింది కూడా లేదు కదా. Gaddar జీవితం నుంచి ఈ దేశం కొన్ని పాఠాలు నేర్చుకుంటున్నది. Gaddar ఒక సామాజిక ఉద్యమం యొక్క ప్రభావం వేసినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా ఉన్నాడు. Gaddar తన జీవితంలో తుపాకీ పట్టుకొని తిరిగిండా, అజ్ఞాతంలో ఉన్నాడా కంటే తన చివరి దశలో రాజ్యాంగాన్ని కళ్ళకు అద్దుకున్నాడు. రాజ్యాంగం ఓటును తమ తూటాని ఓటుగా మార్చమని చెప్పేసి అందరికీ పిలుపునిచ్చాడు. రాజ్యాంగమే ఈ దేశాన్ని యొక్క మార్గదర్శిగా చెప్పాడు. బైబుల్ కన్నా, ఖురాన్ కన్నా, భగవద్గీత కన్నా అత్యున్నత గ్రంథం ఈ రాజ్యాంగం అని చెప్పి చెప్పిండు. పల్లె నుంచి పార్లమెంటు వరకు బాట పట్టండి, ప్రతి వ్యక్తికి ఓటు హక్కు ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి ఒక దిశ దశ నేర్పినటువంటి ఒక మార్గదర్శకుడు అని చెప్పి చెప్పినటువంటి, బాహటంగా చెప్పినటువంటి వ్యక్తి Gaddar. అలాంటి Gaddar, అదే Gaddar ని Modi గారు ఆయన చనిపోయినప్పుడు గొప్ప సందేశం చేశారు. అట్లాగే bandi sanjay గారు సందేశం ఇచ్చారు. Gaddar కు మించినటువంటి గొప్ప గాయకుడు లేడు భారతదేశంలో అని చెప్పి స్వయాన దేశ ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు చెప్పారు. ఇదే bandi sanjay గారు కూడా ఆయన అంతిమయాత్ర సందర్భంగా చెప్పాడు. మరి ఇలాంటి మీరు ఆ రోజు చెప్పినటువంటి మాటలు అన్ని అబద్ధాలేనని చెప్పేసి అంగీకరించాలా? అందువల్ల ఈరోజు bandi sanjay లాంటి వ్యక్తులకి Gaddar యొక్క ఔన్నత్యం అర్థం కాకపోవచ్చు. కారణం అర్థం కాకపోవటానికి Bandi Sanjayకు ఉండేటువంటి సామాజిక ఉద్యమ చరిత్ర లేదు, ఏ రకమైనటువంటి ఉద్యమ చరిత్ర లేదు. మత పంచాయతీలు పెట్టడం, మత విద్వేషాలు రెచ్చగొట్టే చరిత్ర తప్ప మానవత్వంతో సాటి మనిషి యొక్క ఔన్నత్యాన్ని గౌరవించేటువంటి సంస్కృతి వారికి లేదు. కాబట్టి సహజ సిద్ధంగానే అట్లాంటి వ్యాఖ్యలు చేయటం అనేటువంటిది సహజమే, వారి నోట సహజంగానే వస్తుంటది. కాబట్టి Bandi Sanjay Gaddar పైన చేసినటువంటి వ్యాఖ్యల్ని ప్రజలు, ప్రజాస్వామికవాదులు తీవ్రంగా ఖండించాలని చెప్పి కోరుతున్నాను. Gaddar యొక్క జీవితం అనేటువంటిది కోట్లాది మంది ప్రజలను కదిలించినటువంటి ఒక గొప్ప జీవితం, ధన్యజీవి Gaddar. అందుకని అలాంటి వ్యక్తిని చులకనగా మాట్లాడడం, అలాంటి వ్యక్తి పట్ల కించపరిచి మాట్లాడినటువంటి Bandi Sanjay వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాం. ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఖండించాలని చెప్పి కోరుతున్నాను.